వేసవికాలం వేసవికాలం వచ్చిందంటే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది మామిడికాయలు, మామిడి పళ్ళు. ఇంకా పుచ్చకాయలు, రకరకాల పళ్ళు వస్తూ ఉంటాయి. కానీ స్పెషల్ సమ్మర్ అనగానే బాగా గుర్తుకొచ్చేది మామిడికాయలు, మామిడి పళ్ళు. ఈ మామిడికాయలు ఏప్రిల్ నెలలో మ్యాక్సిమం చాలామంది ఏప్రిల్ కానీ మే నెలలో కానీ ఊరగాయలు, పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. ఇంకా మే నెల నుంచి పళ్ళు వస్తూ ఉంటాయి, మామిడి పళ్ళు, బంగినపల్లి, చెరుకు రసాలు, రకరకాలు ఇంచుమించు ఒక పది పదిహేను జాతుల మామిడి పళ్ళు మనకి అందుబాటులోకి వస్తూ ఉంటాయి. ఇక ఈ మామిడి పళ్ళ సీజను జూన్ జూన్ నెలాఖరు వరకు ఉంటుంది. జూలైలో కూడా కొన్ని రకాల మామిడి పళ్ళు వస్తూ ఉంటాయి, కానీ అవి అంత పెద్ద టేస్ట్ ఉండవు. జూన్ నెలాఖరు వరకు వచ్చే మామిడి పళ్ళు అన్నీ కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇక జూన్ తర్వాత కొన్ని రకాల జాతులు మామిడి పళ్ళు మనకు అందుబాటులోకి వస్తూ ఉంటాయి. ఇక వర్షాలు పడ్డ దగ్గర నుంచి జూన్ నెలాఖరు నుంచి మనకు అందుబాటులోకి కొన్ని రకాల ఫలాలు వస్తూ ఉంటాయి. ఈ సీతాఫలం, రామాఫలం, అలాగే వాక్కాయలు. ఇగో ఈ పువ్వులు చూసారా, ఎవరు గుర్తుపట్టరు. మా ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి మేము గుర్తుపట్టాం, కానీ ఈ పువ్వుల్ని ఎవరు గుర్తుపట్టలేరు. వాక్కాయ చెట్టు పువ్వులు ఇవి. ఏప్రిల్ లేదా మే నెల వరకు పూస్తాయి పూత. తర్వాత ఆటోమేటిక్గా పూత మాడిపోయి రాలిపోతుంది. జూన్ నెల నుంచి ఆ మాడిపోయి రాలిపోయిన పూత నుంచి కాయలు మొదలవుతాయి. గ్రీన్ కలర్ కొన్ని కాయలు, కొన్ని పింక్ కలర్ కాయలు వస్తాయి. జూన్ నెల నుంచి సుమారు జూలై నెలాఖరు వరకు ఈ కాపు కాస్తూనే ఉంటాయి వాక్కాయలు. వాక్కాయ పువ్వులు తెల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి. కానీ వాక్కాయ పువ్వులని మ్యాక్సిమం ఎవరు గుర్తించలేరు.
అలాగే ఇంకా జూన్ నెల నుంచి కొన్ని రకాల మామిడి పళ్ళు, మామిడికాయలు అందుబాటులో ఉంటాయి కదండి. అవి ఏంటంటే పునాస మామిడి, ఇగో ఇప్పుడు మీరు చూస్తున్న బస్తర్, బస్తర్ జాతి మామిడి. ఇగో ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఇది పూత పూస్తుంది. ఇంకో చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇవి జూన్ నెల ఆఖరికి చాలా పెద్ద కాయలు అయ్యి మనకు అందుబాటులోకి వస్తాయి. ఇప్పుడు కొత్తగా ఏటీఎం అని చెప్పి ఒక మామిడి వస్తుంది. ఎనీ టైం మామిడి ప్రతి నెల కాస్తుంది కాపు. అవి ఇప్పుడు మార్కెట్లో కొత్తగా వస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న మటుకు బస్తర్ మామిడి. ఇది జూన్ నెల నుంచి జూలై వరకు కూడా కాయలు మనకు అందుబాటులో ఉంటాయి. ఈ సైజు బంగినపల్లి మామిడి షేప్లో ఉండి ఆ సైజులో ఉంటాయి బస్తర్ మామిడి. ఇప్పుడు చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఒక రెండు నెలల్లో బాగా పెద్ద కాయలు అవుతాయి. ఇవి మూడు సీజన్లోనూ కాస్తాయి. వర్షాకాలం, వేసవకాలం, శీతాకాలం మూడు సీజన్లో కూడా కాపు వస్తుంది. ఇక ఈ పూత ఇంతకుముందు నేను రెండు మూడు వీడియోల్లో మీకు చెప్పాను. దొండ ఉసిరి. ఈ చెట్టుకి అసలు సీజన్ అంటూ ఉండదు. ప్రతి నెల ఇలా గుత్తులు గుత్తుల కింద కాండానికి మొదలకి పూత వస్తుంది. గుత్తులు గుత్తులు కింద కాయలు కాస్తాయి. దొండ ఉసిరి వీటికి సీడ్ ఉండదు, బాగా పుల్లగా ఉంటాయి. పప్పులోకిను పచ్చళ్ళకి మామూలు ఊరగాయల టైప్లో కూడా పెట్టుకోవచ్చు. దొండ ఉసిరి ఇది ప్రతి నెల పూస్తూనే ఉంటుంది. గుత్తులు గుత్తులు కింద కాయలు కాస్తూనే ఉంటుంది. మళ్ళీ పూస్తూనే ఉంటుంది, మళ్ళీ కాస్తూనే ఉంటుంది. కొంచెం మనం వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది, సంవత్సరం మొత్తం కాస్తుంది దొండ ఉసిరి. ఇక చెట్ల విషయానికి వచ్చేప్పటికల్లా మనం చాలామంది చెట్లు కొట్టేయడం చూస్తూ ఉంటాం. మా తోటలో కూడా బాగా పెద్దవి అయిపోయాయని చెప్పి పదిహేను సంవత్సరాల చెట్లని కొన్ని కొన్ని కొమ్మలు కొట్టేయడం జరిగింది. అయినప్పటికి కూడా ఆ చెట్టు మనుషుల మీద ఎంతో ప్రేమగా అగో చూసారా కాయలు అందిస్తుంది. ఒక్క ఆకు కూడా లేని మొండి చెట్టు, ఒక కొమ్మ చక్కగా పూత పూసింది. వాటర్ యాపిల్ చెట్టు ఇది.
మనకి కాయలు అందిస్తుంది. ఈ భూప్రపంచం మీద ప్రేమ ఒక్కడే చూపించే ఒక జీవి అంటూ ఉందంటే అది చెట్టు మాత్రమే. మనం చెట్టు కొమ్మలు కొట్టేసినా ఏం చేసినా అది మనకి ఫలాలు అందిస్తూనే ఉంటుంది. ఇది ఒక కరివేపాకు చెట్టు, ఇది ఒక ఇరవై అడుగులు బాగా ఎత్తు అయిపోయింది. గాలికి కొంచెం కొమ్మలు ఎరుగుతున్నా ఇబ్బందిగా ఉందని చెప్పి కొమ్మలు కొట్టేశాం. మళ్ళీ మొత్తం చిగురు పట్టేసింది. కాబట్టి చెట్లను కాపాడండి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి. వృక్షో రక్షతి రక్షితః.